అందరికీ నమస్కారం. పరమ దయామయి పార్వతీదేవి అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. పరమశివుణ్ణి పతిగా పొందగోరి కఠోర తపస్సు చేసి ఆయన పెట్టిన పరీక్షలలో నెగ్గి ఆ మహాదేవుణ్ణి భర్తగా పొందగలిగింది పార్వతీదేవి. ఆమె ఒకరోజు తన ఆశ్రమం వెలుపలకు వచ్చి అక్కడ ఉన్న ఒక శిల మీద కూర్చుంది. ఆ సమయంలో ఎక్కడ నుండో ఒక పిల్లవాని ఏడుపు స్వరం ఆమెకు వినిపించింది. నేను పిల్లవాణ్ణి, అయ్యో నన్ను ఒక మొసలి పట్టుకుందే, నేను ఏం చేయగలను? నా తల్లిదండ్రులకు నేనొక్కడే సంతానం, నన్ను రక్షించండి. ముసలి నన్ను ఇప్పుడే మింగివేసేట్లుగా ఉంది, ఎవరైనా వచ్చి నన్ను కాపాడండి అంటూ బిగ్గరగా ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు. పిల్లవాడి ఏడుపు వినగానే పార్వతీదేవి ఒక్క పరుగున ఆ ఏడుపు వినవస్తున్న చోటుకు వెళ్ళింది. అక్కడ ఏటిలో ఒక మొసలి ఏడుస్తున్న ఒక పిల్లవాడి కాలు పట్టుకొని నో కాలు నోట పట్టుకొని లాక్కొని పోతూ ఉన్నది. దేవిని చూసిన ఆ మొసలి మరింత వేగంగా పిల్లవాడితో సహా ఏటి మధ్యలోకి వెళ్ళనారంభించింది. పిల్లవాడి అమాయకత్వం ఉట్టిపడే ముఖారవిందం ఒక వంక, మొసలి బారిన పడడంతో గూడు కట్టుకున్న విచారం వానిని కమ్మివేసిన స్థితి మరోవంక. ఈ దృశ్యం చూసిన పార్వతీదేవి హృదయం తల్లడిల్లిపోయింది. అప్పుడు ఆమె మొసలిని పిలిచి, మకరరాజా, పాపం ఏమీ తెలియని ఈ పిల్లవాణ్ణి దయచేసి విడిచిపెట్టు అని విన్నప ధోరణిలో చెప్పింది. అందుకు మొసలి, ఓ పార్వతీదేవి, ప్రతిరోజు ఈ సమయంలో ఏది నా సమీపంలోకి వస్తుందో దానినే ఆహారంగా చేసుకోవడం నా అలవాటు. ఆ ప్రకారం ఈ పిల్లవాడే నేడు నాకు ఆహారంగా ఇక్కడకు వచ్చాడు. సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే అతన్ని నేను అతన్ని నేడు నా కోసం పంపించాడు. కాబట్టి అతన్ని నేను విడిచిపెట్టడం కుదరదు. దయచేసి నన్ను క్షమించండి అని జవాబిచ్చింది ఆ మొసలి. ముసలి మాటలతో పార్వతీదేవి కారుణ్యం మరింత ఉప్పొంగింది. ఓ మకరమా, నేను నీకు నమస్కరించి మరీ అడుగుతున్నాను. హిమవత్ పర్వతం మీద కూర్చుని నేను కఠోర తపస్సులో మునిగి ఉన్నాను. ఆ తపశ్శక్తి నిమిత్తమైన ఈ పిల్లవాణ్ణి విడిచిపెట్టమని నేను నిన్ను వేడుకుంటున్నాను, బతిమలాడుకుంటున్నాను అని పార్వతీదేవి ముసలిని విన్నవించ ముసలికి విన్నవించుకుంది. పార్వతీదేవి పలుకులు విన్న ఆ ముసలి, దేవి, మీరు ఇంతవరకు అనుష్ఠించిన కఠోర తపస్సు ఫలాన్ని యావత్తూ నాకు ధారపోస్తే నేను ఈ పిల్లవాణ్ణి వదిలివేస్తాను అని షరతు విధించింది ఆ ముసలి. అప్పుడు మకరం వేడుకోలును విన్న పార్వతీదేవి సమధిక ఉత్సాహంతో, ఓ మకరమా, చాలా సంతోషం. ఈ తపస్సు ఫలాన్ని మాత్రమే కాదు, నేను అనేక జన్మలలో ఇంతవరకు సంపాదించుకున్న సంచిత పాప కార్యాల పుణ్యకార్యాల ఫలాన్ని అలాగే నీకు ధారపోస్తాను. నీవు దయచేసి ఈ పిల్లవాణ్ణి వదిలిపెట్టు అని చెప్పింది. పార్వతీదేవి ఇలా చెప్పిన మరుక్షణమే తపఫలం ముసలికి సంక్రమించింది. ఆ కారణంగా ముసలి దేహం ధగధగా బంగారంలా ప్రకాశించింది. కళ్ళు మిరుమిట్లు గొల్పే తేజస్సును పొందిన ఆ ముసలి పార్వతీదేవి, తొందరపడి ఎంత పని చేశావు తల్లి, కాస్త యోచించి ఉండకూడదా? ఎంతటి శ్రమకోర్చి కఠోర తపస్సు చేశావు. అలాంటి మహత్తర తపస్సును ఇలా వృధా చేసుకోవడం మీకు సమంజసం కాదు. అయినప్పటికీ మీరు ఈ పేద బ్రాహ్మణ బాలుని పట్ల చూపిన కారుణ్యాన్ని, దిక్కులేని దీనుల పట్ల మీకు గల దయార్ద్ర హృదయాన్ని చూసి ఆశ్చర్యపోతున్నాను. మీరు నాకు ధారపోసిన తపఫలాన్ని, బాలుని ప్రాణాలను తిరిగి వరంగా నేను మీకే ఇచ్చివేస్తాను, దయచేసి స్వీకరించండి అని ఆ పార్వతీదేవికి తెలిపింది ఆ ముసలి. అప్పుడు పార్వతీదేవి ముసలిని ప్రశంసాపూర్వకంగా చూస్తూ ఇలా పలికింది. ఓ మకరేంద్ర, నా ప్రాణం అర్పించి అయినా ఈ బాలుని కాపాడడం నా కర్తవ్యం. తపఫలం పోతే మళ్ళీ తపస్సు చేయవచ్చు, కానీ బాలుడు మరణిస్తే మళ్ళీ అతనిని బతికించడం సాధ్యమా? కాబట్టి బాలుని కాపాడడానికి బాగా ఆలోచించి ఈ నిర్ణయానికి వచ్చాను. ఒకసారి ఇతరులకు ఇచ్చిన వస్తువును తిరిగి తీసుకోవడం మా ఇంటా వంట లేదు. కనుక మనస్ఫూర్తిగా నేను ధారపోసిన తపఫలాన్ని, పుణ్యాన్ని స్వీకరించి దయచేసి బాలుణ్ణి విడిచిపెట్టు అన్నది పార్వతీదేవి.
పార్వతీదేవి విన్నపాన్ని విన్న మొసలి బాలుని వదిలిపెట్టి హఠాత్తుగా అదృశ్యమైపోయింది. దేవి ఆ బాలుని ప్రేమతోనూ అమిత ఆదరంతోనూ ఇంటికి సాగనంపి తపఫలమంతా కోల్పోవడంతో మళ్ళీ తపస్సు చేయడానికి కూర్చుంది. అప్పుడు పరమశివుడు ఆమె ఎదుట ప్రత్యక్షమయ్యాడు. ఆమెతో, దేవి, ఇక నువ్వు తపస్సు చేయవలసిన అవసరం లేదు. నీ తప ఫలాన్ని నువ్వు నాకే అర్పించావు. ముసలిగాను బాలునిగాను వచ్చి నేనే నిన్ను పరీక్షించాను. నీ ఔదార్యాన్ని కారుణ్యాన్ని పరీక్షించడానికే నేను ఈ నాటకం ఆడాను. పుణ్యాన్ని దానం చేయడం వలన అది ఇంకా ఇంకా పెరిగి దానం ఇచ్చిన వ్యక్తికి అది ప్రాప్తిస్తుంది. ఇదిగో చూడు, నీవు నాకు అర్పించిన తపస్సు పుణ్యము అనేక వేల రెట్లుగా పెరిగి నీకే సంప్రాప్తించింది అని, ఇక అవి ఇక ఎన్నటికీ తరిగిపోవు అని చెప్పి ఆ పార్వతీదేవితో కలిసి ప పరమశివుడు కైలాసానికి వెళ్ళిపోయాడు. ధన్యవాదాలు.